చాలా సీరియస్ ఫిల్మ్స్ పూనుకున్నారు ఫస్ట్.
<chuckles>
చక్కగా రొమాంటిక్ లవ్ స్టోరీ తీయాలని కానీ, ఇంకోటి తీయాలని కానీ ఎందుకు అనిపించలేదు విద్య మీకు?
లైఫ్ అనేది చాలా it's very dark. ఉంటుంది. సో
ఆర్జీవి గారి తర్వాత ఫస్ట్ టైం ఇలా ఒక లేడీ డైరెక్టర్ నుంచి ఇలా వింటున్నా. బట్ ఫస్ట్ తీసిన ఫిల్మ్ మధ చాలా అవార్డ్స్ వచ్చాయి.
హ్మ్.
ఎన్ని వచ్చాయి international awards? I think twenty six awards వచ్చాయి.
ఆహ్, ట్వెంటీ సిక్స్ వచ్చాయండి.
అంటే ఎంత పెద్ద మంచి గొప్ప సినిమా ఉంటుంది. ఈ హత్య సినిమాకి నేపథ్యం రియల్ ఈవెంట్స్ అని చెప్పారు.
హ్మ్.
ఈ సినిమా తీయాలని ఎందుకు అనిపించింది? అది కూడా చాలా రిస్కీ ప్రపోజిషన్ అని తెలుసు మీకు.
న్యూస్ ఛానెల్‌లో ఒక లైవ్ ఇంటర్వ్యూలో దస్తగిరి అనే ఒక మర్డరర్ ఒక మర్డరర్ అనేవాడికి అంత సీన్ ఇస్తున్నామా మనం మన సొసైటీలో? ఫస్ట్ నేను ఇది స్టోరీ చేద్దాం అన్నట్టు I didn't start my research. I started the research because I
ఏం చూపించారో ఎవరికీ తెలియదు.
హ్మ్.
వీళ్ళో వాళ్ళో మీకు ఏమన్నా ఈ సినిమా తీయమని చెప్పారా?
One of the main ఆహ్, producer is
కొత్తగా ఏం చెప్పొచ్చు అన్న కాన్ఫిడెన్స్ మీకు వచ్చింది అని?
అందరికి తెలిసిన స్టోరీయే. బట్ అందరికి పైపైన తెలుసు.
మీరు బహుశా అందరు ఎఫ్ఏక్యూస్కి ఆన్సర్స్ ఇందులో చెప్పదలుచుకున్నారు.
అంటే చాలా మందికి don't judge a book by its cover అన్నట్టు జస్ట్ అది చూసి జడ్జ్ చేయొద్దు. It's a very well made investigative thriller. అంటే లొకాలిటీ పాలిటిక్స్ అనేది ఇంబైబ్ అయిపోయి ఉంటుంది స్టోరీలో.
ఏమి బెదిరింపులు రాలేదా?
We cannot separate.
Controversial కాబట్టి ఫిల్మ్ ఇండస్ట్రీకి చూపించబోతున్నారా?
Trailer will give a hint.
కుండ బద్దలు కొట్టి విద్య ఎవరు హత్య చేశారని మీరు పెట్టారు చెప్పండి. Hello and welcome to this candid conversation exclusively on iDream. Cinema ఇండస్ట్రీలో విమెన్ టెక్నీషియన్స్ లేరు ఎక్కువ మంది, ముఖ్యంగా డైరెక్టర్స్ లేరు అని అనుకుంటున్న టైంలో we have with us a young budding director. తను తీసిన మొదటి రెండు సినిమాలు కూడా చాలా ఇంటెన్స్ అండ్ బహుశా అమ్మాయిలు తీసే సినిమాలని మనం స్టీరియోటైప్ చేయకూడదు, కానీ ఎక్కువగా ఫీల్ గుడ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ తీసే టెక్నీషియన్స్ చూసాము. But here we have somebody who has dared to make a very very bold film. ఇప్పుడు ప్రస్తుతం హత్య అనే సినిమాకి దర్శకత్వం వహించి తన ఉనికిని చాటుకోవడానికి బయలుదేరిన srividya basawa. ఇంతకుముందు కోవిడ్ టైంలో తను మధ అనే ఫిల్మ్ తీశారు అండ్ ఆ ఫిల్మ్ రిలీజ్ అయిన వన్ డేకి లాక్డౌన్ ప్రభావంతో ఆ సినిమాకి అంతర్జాతీయంగా ఎన్ని అవార్డ్స్ వచ్చినా కూడా దానికి రావాల్సినంత మన్ననలు స్థానికంగా రాలేదు. But she is back with Hathya. Let's talk about this film and more. Vidya, thank you so much for joining us.
Hi అండి, thank you for having me.
ముందు అసలు ఆ టాటూలు ఎప్పుడు చేయించుకున్నారు?
<laughs> Yeah, <laughs> I think uh, they are like work in progress kind of a thing. So yearly one or like that, you know, I started them in two thousand nine or something.
ఓ ఇంకా
So gradually ఒకటి ఒకటి యాడ్ అవుతూ వెళ్తుంది.
నాకు ఎప్పుడు డౌట్, టాటూలు అలా పెట్టుకుని తీసేయచ్చా మళ్ళీ వద్దనుకుంటే, ఒకరోజు ఈ డిజైన్ బాగాలేదు అనుకుంటే?
No, I think these are something మనము మనతో పోయేటప్పుడు ఏమి ఏమి పట్టుకెళ్ళమని అనుకుంటాం కదా. These are the only things I think మనము we carry them to the grave.
ఓహో, పోయేటప్పుడు టాటూలు పట్టుకెళ్తామమ్మా తల్లి, మా బంగారు తల్లి అమ్మో.
<laughs> We carry to the grave.
ఈ కొత్త దృక్పథం ఫస్ట్ టైం వింటున్నాను నేను.
<laughs> No, but they resonate a lot with what I think అంటే నా perspective of life, or you know every tattoo has certain meaning, very in depth spiritual feelings of myself.
But ఏమో ఉన్నాయి నాకు కనిపించట్లేదు ఫుల్గా, బట్ క్లుప్తంగా చెప్తే మనం సినిమా గురించి డిస్కషన్లోకి వెళ్దాం.
<laughs> Yeah, this is an elephant mandala. So elephant represents a lot of strength and courage. And this is a giraffe mandala. So it uh, it, it is like metaphorically about growing uh, taller in life or something. And this is a moth which represents transformation. So అలా ఒకటొకటి నేను ఆ మైండ్ సెట్లో ఉన్నప్పుడు when I feel like having, like, go and have it.
Elephant, giraffe we can relate. Height weight మాకుంది కాబట్టి మేము టాటూలు వేసుకోం.
<laughs> నాకు అది లేదు కాబట్టి like I wanted to feel those.
So అది, but anyway, on a lighter note we started. But చాలా సీరియస్ ఫిల్మ్స్ పూనుకున్నారు ఫస్ట్. చక్కగా రొమాంటిక్ లవ్ స్టోరీ తీయాలని కానీ ఇంకోటి తీయాలని కానీ ఎందుకు అనిపించలేదు విద్య మీకు?
I think for any writer or director మనం తీసే స్టోరీ ఆర్ ఆ ఎమోషన్స్ మనలో నుంచి రావాలి. సో సమ్వేర్ I feel ఆ love or feel good or ఆ comedy, those kind of emotions, you know somewhere they're not there అని అనిపిస్తుంది. So I don't I'm more drawn to thrillers and I'm more drawn to serious cinema which involves lot of fascination around lot of emotions.
ఇవన్నీ చక్కగా తెలుగులో మళ్ళీ చెప్పండి.
<laughs> Yeah, అంటే ఈ love love or romantic comedy or
ఇవన్నీ పిచ్చ జోకుల్లాగా అనిపిస్తాయేమో.
No, అంటే నాకు లైఫ్ దానికన్నా ఇంకా చాలా డార్కర్ ఉంటుంది ఒరిజినల్గా లైఫ్.
సో ఆ డార్క్నెస్ ఇష్టం మీకు.
అందరి లైఫ్, యా, అందరి లైఫ్ it's not మన మూవీస్లో చూపిస్తున్నట్టు హ్యాపీ హ్యాపీగా అలా సాంగ్స్తో స్లో మోషన్లో అలా బ్యూటిఫుల్గా ఉండదు. లైఫ్ అనేది చాలా it's very dark. ఒక్కొక్కరికి ఒక్కొక్క యాంగిల్లో డార్క్గా ఉంటుంది. So
RGV గారి తర్వాత ఫస్ట్ టైం ఇలా ఒక లేడీ డైరెక్టర్ నుంచి ఇలా వింటున్నా.
oh my God, that's a huge compliment అండి.
సో బట్ ఫస్ట్ తీసిన ఫిలిం మధ చాలా అవార్డ్స్ వచ్చాయి. ఎన్ని వచ్చాయి international awards? I think twenty six awards వచ్చాయి.
twenty six వచ్చాయండి.
అంటే ఎంత పెద్ద మంచి గొప్ప సినిమా ఉంటుంది.
Thank you.
So ఆ సినిమా ఏంటి, కథాంశం ఏంటి అక్కడ?
బేసిక్గా అది ఒక సర్వైవల్ థ్రిల్లర్ టైప్లో, but it's psychological thriller.
హ్మ్.
So ఒక ఒక అమ్మాయి, నిషా అనే అమ్మాయి, she falls in love with a guy.
హ్మ్.
So అతను ఆమెని ఒక పిచ్చిదానిలా క్రియేట్ చేసి ఒక మెంటల్ అసైలంలో he'll get her admitted.
హ్మ్.
But the final pre climax twist ఏంటి అంటే, ఈ అమ్మాయి వాలంటరీగా she goes as an undercover this thing to expose the bad things that are happening in the asylum.
ఇప్పుడు అర్జెంట్‌గా ఈ సినిమా చూడాలంటే ఏం చేయాలి?
ప్రైమ్లో ఉందండి, అమెజాన్ ప్రైమ్లో ఉంది మధ.
మధ వెంటనే ఇవాళ చూసేస్తున్నాను నేను. ఎందుకంటే ఎలా మిస్ అయ్యానో తెలియదు.
షూర్ అండి.
థ్రిల్లర్‌లు అసలు మిస్ అవ్వను నేను.
ఓకే.
బట్ ఈ సినిమా మరి ఇలాంటి ఒక థీమ్ ఎలా వచ్చింది మీకు? అంటే ఏమన్నా రియల్ లైఫ్ ఇన్సిడెంట్ చూసారా? ఎక్కడైనా చదివారా? లేక
రియల్ లైఫ్ ఇన్సిడెంట్ ఏం చూడలేదు. బట్ I నేను చాలా అంటే నాకు స్టోరీస్ రాయడము అదంతా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు I used to research a lot. అంటే నాకు అందులో నచ్చింది కొన్ని స్పై, అంటే విమెన్ who were spy ఆ వరల్డ్ వార్ టైంలో, దాంట్లో దీంట్లో లాట్ ఆఫ్ ఫీమేల్ స్పైస్ గురించి చదివాను అనమాట. సో నేను చేసుకోగలిగే లిమిటెడ్ బడ్జెట్లో with limited actors and limited రిసోర్సెస్లో I wanted to write something. So ఇది బేసిక్గా ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకొని స్టార్ట్ చేశాను. సో అది అలా రాస్తూ ఉన్న ప్రాసెస్లో, నా టీం అందరూ ఒక దగ్గరకు వస్తున్న ప్రాసెస్లో it grew into a feature.
హ్మ్. So మీ కథలు మీరే రాసుకుంటారు. మీరే మీ మనసులోంచి వచ్చే కథలే మీరు రాస్తారు. లేదంటే ఎక్కడైనా ఇన్‌స్పైర్ అయితే అంటే ఒక జరిగిన సంఘటన గురించి దాన్ని ఇతివృత్తంగా తీసుకుంటారు.
యా, అంటే నాకు ఇప్పుడు I I keep a book with me అండి. ఆ బుక్ పేరు మా మమ్మీ గిఫ్ట్ ఇచ్చారు నాకు, my lit my little book of big ideas అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంట్లో నాకు ఎప్పుడు ఒక చిన్న ఐడియా వచ్చినా, ఒక స్టోరీ ఆర్ మూవీ పరంగా, వెబ్ సిరీస్ పరంగా, I just ఒక పేజ్ పెట్టేసి దానికి ఒక వన్ లైన్ వేసి what is the genre, how I want to treat, అలా అన్ని చిన్నగా ఒక షార్ట్ నోట్స్ రాసుకొని పెట్టుకుంటాను.
హ్మ్.
దాంట్లో ఇప్పటికీ I think I wrote around thirty two stories in it.
హ్మ్.
దాంట్లో everything is fictional. This is the first, ఇప్పుడు నా next film Hatya is the first one which is inspired by real events.
అదే. ఆహ్, ఈ ఈ హత్య సినిమాకి నేపథ్యం రియల్ ఈవెంట్స్ అని చెప్పారు. సో టెల్ అస్, ట్రైలర్ చూస్తే కొంత టీజర్ చూస్తే అర్థమైంది. But tell us about it.
Yeah
అసలు ఎలా ఈ సినిమా తీయాలని ఎందుకు అనిపించింది? అది కూడా చాలా రిస్కీ ప్రపోజిషన్ అని తెలుసు మీకు.
yeah definitely it's risky.
అదే.
బేసిక్గా ఏమైందంటే అండి, నేను I I'm very bad at following politics. So political news అసలు ఎక్కువ ఫాలో అవ్వను. అంటే మేజర్గా నేను ఏమైనా న్యూస్ చూస్తున్నా, అది చూస్తున్నా కూడా చాలా రేర్గా, అంటే ఎక్కువ మనకి సోషల్ మీడియాలో స్క్రోలింగ్ వచ్చే న్యూస్ అలా చూడడమే కానీ పాలిటిక్స్ అసలు ఫాలో అవ్వను. సో వన్ డే నేను I came across an interview live టీవీలో, ఒక న్యూస్ ఛానల్లో ఒక లైవ్ ఇంటర్వ్యూలో దస్తగిరి అనే ఒక మర్డరర్ అతను కూర్చొని లైవ్ టెలివిజన్లో ఒక మర్డర్ ఎలా చేశాడు, ఒక గ్రూసమ్ మర్డర్ ఎలా ప్లాన్ చేసుకున్నాడు, ఆ మర్డర్ వెపన్ ఎక్కడ కొన్నాడు, ఎలా తీసుకొచ్చాడు, ఎలా చంపాడు అన్నది ఆయన వివరిస్తున్నాడు.
ఓహో! ఆ! So let us call him the accused.
The accused. So అంటే he he's a convicted ఇది. సో సో అతను కూర్చొని he was narrating it.
అదే. Confess చేశాడు కాబట్టి మీరు మర్డరర్ అంటున్నారు.
He he's up he's turned into an approver కదండి. అంటే ఆయన కన్ So అతను కూర్చొని నరేట్ చేస్తున్నప్పుడు is this for real అని అనుకున్నాను నేను ఫర్ ఫ్యూ మినిట్స్.
అరే, అప్పుడు అవును. అవునవును. Okay. Got it. హ్మ్.
అంటే um, ఒక మర్డరర్ అనేవాడికి అంత సీన్ ఇస్తున్నామా మనం మన సొసైటీలో? అండ్ అతను ఒక లైవ్లో కూర్చొని ఒక న్యూస్ ఛానల్లో మర్డర్ ఎలా చేశాను అని నెరేట్ చేసే అంత అ- అక్కడ ఉన్న కామెంట్స్ కానీ, లేకపోతే దాని తర్వాత the body language that he was sitting, the body language he was talking, చాలా గొప్ప ఘనకార్యం చేసే ఫీలింగ్లో ఆయన మాట్లాడుతున్నాడు. చ- తర్వాత చాలా ఛానల్స్లో మళ్ళీ he gave interviews. So అసలు ఇలా అలౌడ్ మన సిస్టంలో, జుడిషియరీలో ఇలా ఒక మర్డర్ అక్యూజ్డ్ వచ్చి on on live television can he really speak?
హ్మ్.
So these small small things caught my interest. అది అప్పుడు బాగా వైరల్ అయింది, ఆ one and half two hours video. అది మొత్తం కూర్చొని చూసిన తర్వాత నేను as a story teller, what excites me is going into the psyche of the characters.
హ్మ్.
So why does a character behave like this in this situation అన్నది నాకు that that is the more I think నేను ఒక క్యారెక్టర్ డెవలప్ చేసేటప్పుడు దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను.
హ్మ్.
So I I was very intrigued by the psyche of this person.
అతను ఎందుకు అలా చెప్తున్నాడు? ఎలా చెప్తున్నాడని. అవును.
అంటే he he should be you know నా నాకైతే అబ్నార్మల్ అనిపించింది because I never saw. So that caught my interest, and దాని తర్వాత I started like అసలు ఈ కేసు ఏంటి uh, అని నేను I started digging more. అక్కడక్కడ విన్నదే ఇది, సో అండ్ సో వివేకానంద రెడ్డి గారిని ఇలా ఇంటికి వెళ్ళి చంపేశారు, ఇలా ఇలా ఉంది.
హ్మ్.
ఓవరాల్గా పై పైన I know the information about this case.
హ్మ్.
So after looking at this interview నేను దాంట్లో డీప్గా వెళ్ళి I started my research.
హ్మ్.
So first research చేసిన తర్వాత it was becoming very interesting because there are చాలా లేయర్స్ ఉన్నాయండి.
హ్మ్.
అంటే చాలా థియరీస్ ఉన్నాయి, చాలా మంది ఇన్వాల్వ్ ఉన్నారు, ఒక్కొక్కరి నరేటివ్ ఒక్కొక్కలా ఉంది. So even in the investigation process also ఒక ఇన్వెస్టిగేషన్ ఒక దారి వచ్చిన తర్వాత సడన్గా అది రీడైరెక్ట్ అవుతుంది. సో ఇలా ఉంటే నేను I started gathering all the information that's there on the social media and న్యూస్లో, పేపర్స్లో. There are many national level journalist also from Wire and all who covered this case in depth. So అన్నీ గ్యాదర్ చేసి I kept them in a chronological order. Then I felt ఇది చాలా మంచి నెరేటివ్ అయ్యే ఛాన్స్ ఉంది అని నాకు అనిపించింది. సో ఫస్ట్ నేను ఇది స్టోరీ చేద్దాం అన్నట్టు I didn't start my research. I started the research because I was intrigued by how the case was and how the people related to this case case were.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అక్కడ నుంచి అది అయిన తర్వాత then I felt okay, ఇది మంచి మూవీ కింద మనం రాయొచ్చు అని నాకు అనిపించింది. And for me to consider దీన్ని సినిమా తీయాలి అని నేను ఎందుకు కన్సిడర్ చేశానంటే, there is a film called Talvar, twenty ఫిఫ్టీన్లో వచ్చింది. మేఘ్నా గుల్జార్ is the director. So మేఘ్నా Gulzar is I think she is the only women technician in India, అంటే women director whose work really inspires me.
Okay.
So తను రాజీ, ఈ మూవీస్ అన్ని తీశారు.
చాలా అద్భుతం. రాజీ అయితే అసలు మా ఉమెన్స్ పై Alia Bhatt అద్భు అదుర్స్ అసలు అంత సాహసోపేతంగా తీయడం బ్యూటిఫుల్గా ఉంది.
Yeah! అద్ yeah! It's a great film. Yeah!
అవును.
సో తన ఫిలిం ట్వంటీ ఫిఫ్టీన్లో వచ్చింది తల్వార్. సో తల్వార్ మూవీ వచ్చి it's movie based on Aarushi Talwar అని ఒక అమ్మాయి ఫ్రమ్ ఢిల్లీ. ఆ అమ్మాయిది మర్డర్ అవుతుంది, డబుల్ మర్డర్. వాళ్ళ ఇంట్లో పనిచేసే అతనిది కూడా మర్డర్ అవుతుంది. అక్కడ కూడా క్రైమ్ సీన్ మొత్తం కాంప్రమైజ్ అవుతుంది. Local cops fail to do proper investigation, they fail to protect the scene. అక్కడ నుంచి అది it's get it gets escalated to C B I. దాంట్లో కూడా మల్టిపుల్ థియరీస్ ఉన్నాయి. పేరెంట్స్ చేశారు ఆర్ ఇక్కడ సైడ్ నుంచి అంటే మైగ్రెంట్ లేబర్ చేశారు, ఇలా చాలా థియరీస్ ఉన్నాయి. నాకు ఆ మూవీ చాలా ఇష్టం because of two reasons.
ఓకే.
One, the way the screenplay was progressing. Two, the style of making of the film.
అవును.
ఒక డాక్యూ ఫీచర్ స్పేస్లో ఉంటుంది మూవీ. It's a very రియలిస్టిక్గా, అంటే క్యారెక్టర్స్ మాట్లాడే పద్ధతి కానీ లేకపోతే మన మూవీ ముందుకు వెళ్ళే పద్ధతి కానీ చాలా రియలిస్టిక్గా ఉంటుంది. So some day when I I think I watch Talvar for seven to eight times till now. So every time I watch it, I used to feel some day I should make a film like this.
So okay. So first Madha ఏమో స్పై సినిమా లైక్ రాజీ.
<laughs>
ఇప్పుడు రెండో సినిమా ఆరుషి అదే తల్వార్ అనే ఈ ఫిల్మ్కి దాదాపు ఒక విధంగా చూస్తే ఒక your sort of ఒక ఒక పాజిటివ్ ఒక ఏకలవ్య శిష్యురాల్లా ఫాలో అవుతున్నారు మేఘనా గుల్జార్ గారిని.
Yeah! Not really. అంటే it it fell in place అండి. And it was not never pre planned or anything.
హ్మ్.
నేను తల్వార్ చూసినప్పుడు అనుకునేదాన్ని ఎప్పుడైనా ఇలాంటి ఫిలిం ఒకటి తీయాలి అని.
అదే టైంలో ఈ దస్తగిరి గారి ఇంటర్వ్యూ రావడం అండ్ ఆ టైంలో మీరు ఈ ఈ సినిమా దీన్ని సినిమాగా ఎందుకు తీయకూడదు అనుకున్నారు.
యాహ్! దాని It falls into the exact screenplay of Talvar.
But frankly speaking మీకు ఎవరన్నా డబ్బులు ఇచ్చారు ఈ సినిమా తీయడానికి అంటే ఏం చెప్తారు?
ఆ!
Because ఈ సినిమా ఆహ్, అంటే ఏం చూపించారో ఎవరికీ తెలియదు.
హ్మ్.
బట్ ఇన్ఎవిటబుల్లీ ఒక కథ చెప్పేటప్పుడు మీరు ఎంత న్యూట్రల్గా తీసినా ఇటో అటో అది స్వింగ్ అవుతుంది. సో వీళ్ళో వాళ్ళో మీకు ఏమన్నా ఈ సినిమా తీయమని చెప్పారా?
<chuckles> Not really అండి. అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత పెద్ద కాంటాక్ట్స్ లేవు టు గో, అంటే ఆహ్, సినిమా ఫండ్ చేయించుకునే అంత అయితే లేదు కాంటాక్ట్స్. దీనికి ఆల్మోస్ట్ అంటే one of the main producer is Prashanth. ఆహ్, తను మేజర్ చంక్ అమౌంట్ ఇన్వెస్ట్ చేశాడు. అండ్ మిగి తనే.
ప్రశాంత్ అంటే ఎవరు? ఓ, మీ ఆర్ట్ డైరెక్టర్ Prashanth గారు.
Yeah! Art డైరెక్టర్.
ఓకే. అంటే మీరు Prashanth అని అలా అనేస్తే మాకు ఎలా తెలుస్తుందండి ఏ ప్రశాంత్ అని?
So <chuckles> yeah! Yeah!
Prashanth కిషోరా అని అడుగుతాం మళ్ళీ, ఎందుకంటే political.
No. No. <chuckles> So మిగతా fifty percent of the chunk మేము ఒక ట్వంటీ త్రీ ఫ్రెండ్స్ కలిసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకొని చేసాము.
Yeah, got it got it yeah.
నాది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా, which I didn't take any remuneration for my services. I have a profit share in this.
కానీ అదే again I come back to the same question. మీకు ఇంతమంది రిసోర్స్ పూలింగ్కి డబ్బులు ఉన్నాయి అంటే అందరూ కలిసి దీనికి ఇంతమంది డబ్బులు వేసుకుని చేసినప్పుడు ఒక ఫ్రెష్ స్టోరీ చెప్దామని ఎందుకు అనిపించలేదు విద్యకి అని నాకు డౌట్ వస్తుంది.
Yeah! హ్మ్. సో If you feel that you know someone might be behind this or మీరు అన్నట్టు ఎవరైనా ఫండ్ చేసి ఉన్నారంటే, I ask you, who who do you think that?
అలా ఏం లేదు. అలా మళ్ళీ రివర్స్ క్వశ్చన్ క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ కాదు అనే విషయం మీకు తెలుసు. I'm just, నేనేమి ఇంట్రాగేట్ చేయట్లేదు మిమ్మల్ని.
Yeah yeah
but just ఇంత ఒక అన్యూజువల్ స్టోరీని, తర్వాత డన్ టు డెత్ స్టోరీ ఒకలా చూస్తే మీడియాలో చితక్కొట్టి చితక్కొట్టి పెట్టారు ఈ స్టోరీని.
yeah
ఏం జరిగింది, సీన్ ఆఫ్ అఫెన్స్ మొదలుకొని కొత్తగా ఏం చెప్పొచ్చు అన్న కాన్ఫిడెన్స్ మీకు వచ్చింది అని.
Yeah I answer point wise అండి.
హ్మ్.
So first of all, there is no one behind this. అంటే మేమే ఆ, ఎలా అయితే మదా మేము ఆ, మా మా అదర్ ఫ్రెండ్స్ అందరం సపోర్టివ్గా ఎలా చేసుకున్నామో, this is also brought out in a very same way. కాకపోతే మమ్మీని ఇన్వాల్వ్ చేయలేదు ఈసారి, because she faced lot of financial troubles because of Madha. So ఇప్పుడు నేను సెన్సార్కి మార్చ్ థర్డ్ రోజు అప్లై, మార్చ్ ఫోర్త్ రోజు అప్లై చేశానండి.
హ్మ్.
So if in case you think that if ఒకవేళ మనకి ఇది టీడీపీ ఫేవరో లేకపోతే వైసీపీ ఫేవరో ఇలా ఏమైనా ఉంది అని అనుకుంటే, నేను మార్చ్ ఫోర్త్కి అప్లై చేశాను. Election code, I think it came around April fourteenth or something. అప్పటికి one and half month prior నేను అప్లై చేశాను. అండ్ ఎలక్షన్ రిజల్ట్ అంతా వచ్చి న్యూ గవర్నమెంట్ ఫామ్ అయింది జూన్లో. బట్ నాకు సెన్సార్ క్లియరెన్స్ వచ్చింది ట్వంటీ నైన్త్ ఆఫ్ అక్టోబర్.
ఓహో!
సో నేను లిటరల్గా నైన్ అండ్ హాఫ్ మంత్స్ నేను సెన్సార్లో స్టక్ అయి ఉన్నా దీని ఈ మూవీకి.
హ్మ్. అందుకే ఇంత లేట్ అయింది ఇది.
అందుకే ఇంత లేట్ అయింది. సో If really ఒకవేళ అంటే నేను if someone was supporting this film or political vested interest ఉంది అనుకుంటే, ఎలక్షన్స్కి ముందు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది.
హ్మ్. ఎలక్షన్స్‌కి ముందే ఏదో ఒకటి జరిగేది.
వీళ్ళకి ఫేవర్ ఉన్నా వాళ్ళకి ఫేవర్ ఉన్నా వాళ్ళు ఎవరో ఒకరు వాళ్ళ పవర్ యూజ్ చేసి క్లియరెన్స్ తెప్పించేవాళ్ళు hundred percent. But I I didn't go to anyone because my movie is not that, my movie's motive is not that. So that's one point. And already ఇది ఓ- అందరికీ తెలిసిన story. There is what is new in this అని అంటే, అందరికి తెలిసిన స్టోరీ, బట్ అందరికీ పై పైన తెలుసు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు accused one, accused two, accused three ఇలా సమ్ నేమ్స్ తెలుసు. బట్ వాళ్ళు ఆ టైంలో అక్కడ ఎందుకున్నారు? సో కాంప్రమైజ్ అయినప్పుడు ఎవరెవరు ఏమేం చేస్తున్నారు? సో ఒక్కొక్కరి నెరేటివ్ ఏంటి మనము ఫ్యాక్ట్ చెక్ చేసుకొని along with time stamps the story runs. So ఒక ప్రాపర్ డాక్యూ ఫీచర్ స్పేస్లో సిక్స్ ట్వంటీకి బాడీ డిస్కవర్ అయింది, సిక్స్ ఫార్టీకి సో అండ్ సో థింగ్ అయింది, సెవెన్ ఫిఫ్టీన్కి కాప్స్ వచ్చారు. సో how అది అది ఒక వెరీ ఎంగేజింగ్ స్క్రీన్ ప్లేలో వెళ్తూ ఉంటుంది.
ఈ సినిమా.
సినిమా సినిమా మొత్తం అంటే it's all fact checked and చాలా ఇన్డెప్త్ రీసెర్చ్ చేశాను నేను.
సో మీరు బహుశా అందరు ఎఫ్ఏక్యూస్‌కి ఆన్సర్స్ ఇందులో చెప్పదలుచుకున్నారు.
యా, అంటే చాలా మందికి ఆన్సర్స్ దొరుకుతాయి అని అనుకోవచ్చు.
హ్మ్.
But since you said like like you said it's open in the court, so మనము we cannot come to a conclusion or I cannot give my opinion.
అదే.
But నేను రీసెర్చ్లో నేను ఏదైతే చేశానో, నాకు what all I have discovered, what all I felt must have been true or what all I felt that you know yeah, this is valid అని అనిపించిందో, నేను దాన్ని బేస్ చేసుకొని I wrote the screenplay.
So అమ్మకి మళ్ళీ ఈసారి ట్రబుల్ ఇవ్వకుండా మీరే రైజ్ చేసుకున్నారు మీ డబ్బులన్నీ కూడా.
Yeah yeah
మరి ఫస్ట్ సినిమాలో అమ్మకి డబ్బులు పోయాయా?
పోలేదు. We made a break even. Amazon Prime, they bought it for outright. లక్కీగా మాకు థియేటర్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. Though it was there for one day, housefuls అయ్యాయి, మంచి రేటింగ్స్ వచ్చాయి. So Amazon, they themself came to us and took the movie for outright. So అక్కడ బ్రేక్ ఈవెన్ అయిపోయింది, no loss, no profit.
So Srividya, మీరు కాస్టింగ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? నోన్ ఫేసెసా, అందరూ ఫ్రెష్ ఫేసెసా, be it Madha or this film?
And మదాకి అందరూ ఫ్రెష్ ఫేసెస్ అండి. Because నేను యాక్టర్స్కి, I didn't have a budget at all. నా టెక్నీషియన్స్ అందరూ ఫ్రీగా చేశారు, యాక్టర్స్ అందరూ ఫ్రీగా చేశారు. సో మదాకి the main character was played by Trishna Mukherjee. So ఆ అమ్మాయి హిందీలో క్రైమ్ ప్యాట్రోల్ అని ఒక సిరీస్ వస్తూ ఉంటుంది, if you know, దాంట్లో రోల్స్ చేస్తూ ఉంటుంది. And I always loved her performance, చాలా బాగా చేస్తుంది.
సో అంటే non Telugu person కానీ
Non Telugu person. So నేను ఆ అమ్మాయికి ఫేస్బుక్లో I reached out to her, I went to Bombay, met her, and she was also very passionate. She was actually ఒక సినిమా బాగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమా వస్తే చేద్దామని తనకు కూడా ఉంది. She took it and చాలా మంచి చేసింది. ఇప్పుడు హత్యకు వచ్చేప్పటికి నాకు మదాలో one of the major problem for me అంటే డిస్ట్రిబ్యూటర్స్ ముందుకు రాకపోవడానికి నోన్ ఫేస్ లేదు, సేలబుల్ ఫేస్ లేదు, వీళ్ళు ఎవరో తెలీదు.
అవును, అందుకనే అడుగుతున్నాను
వాళ్ళు మళ్ళీ అంటే హీరోయిన్ అంటే మనకి తెలుగులో సర్టెన్ స్టాండర్డ్స్ ఉంటాయి, you know ఇలా కనిపించాలి, అందంగా ఉండాలి, ఇలా ఉండాలి. She doesn't meet those standards. నాకు my character was like girl next door చూడ్డానికి. సో ఇప్పుడు మా హత్యకి I wanted to have one or two saleable faces. అట్లా అని నేను ఫస్ట్ నా మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి సుధా అని, Sudha Rao is the character's name. So she is an investigative officer who is placed in this case to investigate. So now she is the eyes of the audience. So తను ఎలా అయితే కేసులో వెళ్తూ ఉంటుందో ఆడియన్సెస్ కూడా తనతో పాటు అలా ట్రావెల్ అవుతూ ఉంటారు. They also discover whatever Sudha is discovering. So ఇది మూవీ స్క్రీన్ ప్లేని మొత్తం డ్రైవ్ చేసేది సుధా క్యారెక్టర్. సో సుధా క్యారెక్టర్కి నేను ఎవరన్నా మంచి పెద్ద నోన్ ఫేస్ పెట్టుకుందాము అని అనుకున్నాను.
అనుకుని
But again we had certain limitations in terms of the budget. ఉంది budget, but limited budget. So దాంట్లో we tried to rope in one actress from Bombay, and she was someone whose work I used to admire a lot. అంటే నేను తనతో నా లై లైఫ్లో ఎప్పుడైనా మాట్లాడతాను, వర్క్ చేస్తానని కూడా అనుకోలేదు. But she was a perfect fit for it. We reached out to her, she liked the story. తను ఆన్లైన్లో మేము నరేషన్ ఇచ్చాము, అంత లుక్ అంతా అన్నీ చేసుకున్న తర్వాత వచ్చాక it didn't work అండి. అంటే మనకి ఆ టైమింగ్స్ మ్యాచ్ అవ్వదు. మనకి six to six call sheet ఉంటుంది. They come to the set at nine o'clock, ready అయ్యి మళ్ళీ సెట్కి మనకి షాట్ వచ్చే వరకు టెన్ థర్టీ అవుతుంది. వచ్చిన తర్వాత no preparation with the dialogues.
Six six oh clock ఆడ ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటి?
అంటే నేను అంత ఎర్లీగా రాలేను, మీరు ఎలానో వచ్చి ప్రెప్ చేసుకుంటారు కదా అంటే వాళ్ళ మేనేజర్ని మేము రిక్వెస్ట్ చేసేవాళ్ళము అట్లీస్ట్.
సో సో కొంత షూటింగ్ జరిగింది ఆవిడతో.
త్రీ డేస్ షూట్ చేసాము.
చూసాక ఓహో ఈ
త్రీ డేస్ షూట్లో మేము we could not extract even a one minute of output. నేను జనరల్గా ఈ ఈ హత్య మూవీ మొత్తం ట్వంటీ సిక్స్ డేస్లో మేము షూట్ ఫినిష్ చేసాం.
సో అప్పుడు
అలాంటిది త్రీ డేస్లో వన్ మినిట్ అవుట్ కూడా రావట్లేదు.
So it was becoming very troublesome. అంటే మాకు డ- డబ్బులు అయిపోతున్నాయి, చూస్తా చూస్తా వేస్ట్ అయిపోతుంది.
Stressful for you. అవును.
So I took a call of stopping the shoot. తర్వాత మళ్ళీ ఇలా కాదు, మనకి పెద్ద ఫేస్ అవసరం లేదు. I wanted someone who is very passionate and నాకు టైం అంటే టైం పంక్చువల్గా ఒక డెడికేషన్తో ప్రిపేర్ అయ్యి నేర్చుకొని rehearsal. She was not agreeing for rehearsals also, for reading sessions also. So అలా కాకుండా I wanted someone who will put that dedication.
Effort and dedication. So ఎవరు దొరికారు finally?
So Dhanya Dhanya Balakrishna.
Oh! హ్మ్.
So I think that way I'm lucky to rope her in. అంటే ఆ అమ్మాయి కళ్ళు, they are very expressive. And Sudha character అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే తనకి స్టైలింగ్ చేసిన తర్వాత, yeah, Dhanya is I P S officer అంటే we believe that, అలా లుక్ వచ్చింది. And the mannerisms that she carried, the way she was handling, అంటే తను she has to sit and interrogate lot of people.
హ్మ్.
So ఆ హుందా ఇది, you know that aura that she carried, చాలా బాగా వచ్చింది ధాన్యా క్యారెక్టర్ అయితే. So I'm very happy that way. And then Ravi Varma garu played another important role, which is Dharmendra Reddy. Vivekananda గారి క్యారెక్టర్ ఇన్స్పైర్ చేసుకొని రాసిన character is played by Ravi Varma.
Singer Ravi Varma singer.
మన um, వెన్నెల రవివర్మ గారు.
ఓ! వెన్నెల రవివర్మ గారు. ఓకే. ఓకే.
సో ఆయనకి కూడా, అంటే ఆయనకి నాకు మదాలో ఒక చిన్న అసోసియేషన్ ఉంది. ఆ, చాలా చిన్న క్యారెక్టర్ చేశారు ఆయన. అంటే he wanted to be a part of my film, but అప్పటికి షూట్ అంతా అయిపోయింది. బట్ వెరీ స్మాల్ క్యారెక్టర్ ఉంది అంటే నో మ్యాటర్ what, చిన్నది పెద్దది కాదు, let's associate అని. సో ఆ కనెక్షన్ పైన నేను మదా నుంచి ఒక కాస్ట్ ఏదైనా రిపీట్ చేశాను ఫర్ హత్య అంటే he's the only one. So దీనికి మళ్ళీ ఆయనకు కూడా he had lot of apprehensions that నేను సూట్ అవుతానా, సూట్ అవ్వనా. సో అంటే ఈ character especially we had to take lot of care because ఒక people's person, well known person in the people. So నేను సూట్ అవుతానా, will people accept me, will people be able to look at me in that way? Then we did the look test. ఆయన పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యారు, అంటే పర్ఫెక్ట్ సెట్ అయ్యారు. My intention was not to rope in someone to look alike or you know అలా చేసే ఇంటెన్షన్ లేదు. బట్ ఒక బిలీవబిలిటీ, మనం ఇప్పుడు క్యారెక్టర్తో కనెక్ట్ అవ్వలేదు అంటే the whole story will fall flat.
అవును.
You have to like, okay, ఈ క్యారెక్టర్ ఇది అంటే మనం నమ్మి మనం ఓన్ చేసుకోగలిగితేనే we follow them and you know travel through them through the story. And this is a very key character, very important character.
అంతే కదా!
సో ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే జస్ట్ గడ్డం తీసేసి కొంచెం హెయిర్ కొంచెం చిన్న చేయించి అద్దాలు పెట్టేస్తే he was looking so much believable like him.
హ్మ్.
So and then one more very interesting character is there. అది పూజా రామచంద్రన్ ప్లే చేశారు. సో she స్వామి రారాలో I really like her performance. So but తను చాలా గ్యాప్ తీసుకున్నారు తెలుగులో because she was married and she had a newborn. So ఇలా అంతా ఉంది. After seven years I think she is making a comeback. So నేను రీచ్ అవుట్ అయ్యేటప్పుడు కూడా తను చేస్తుందా చేయదా అన్న డౌట్తో I reached out to her. She really liked the character and she did it.
అసలు ఒక పాటైనా ఉందా బ్యాక్‌గ్రౌండ్‌లో అయినా ప్లే అయ్యేది?
ఒక్క పాట ఉందండి. అసలు పాట పెట్టే
ఉంటదనుకున్నాను. ఆ! పా అహా! అంటే ఏదో ఒకటి బ్యాక్‌గ్రౌండ్ నేరేటివ్‌లో ఇది హత్య ఆ టైప్‌లో ఏదో పాట ఉండాలి కదా!
ఆ టైప్లో లేదు.
మా అందరు నవ్వుతున్నారు. మా ప్రవీణ్ అందరు కానీ. హ్మ్.
నో నో ఆ టైప్లో లేదు. But there is a story telling song.
ఆ! ఆ!
అంటే బేసిక్గా మన జాన్రాకి సింక్ కాని song, love love song, but it has a story that is going on.
ఓహో.
సో
ఓహో, అయితే మీరు ఆ క్యారెక్టర్ పెట్టారా? ఆ, అంటే ఎవరైతే మర్డర్ అయ్యి ఉంటారో ఆ క్యారెక్టర్ తాలూకు సెకండ్ వైఫ్ క్యారెక్టర్.
అది it's surprise character అండి.
మీరు అన్ని చెప్పేస్తే ఎలాగంటారా అది?
Yeah! And we're releasing the trailer like in a day or two. So దాంట్లో We open up lot of
basically అందులో తెలిసిపోతుంది. చాలా ఈ- అయితే చాలా ఇంట్రీగింగ్గా ఉంది మీరు, ఎందుకంటే అందరూ ఒక బర్డ్స్ I ఒక టాప్ యాంగిల్ వ్యూలో అందరికి ఉండే డౌట్లకి మీరు చాలా విషయాలు పాజిటివ్గా, అంటే లాజికల్గా, రేషనల్గా కొన్ని లీడ్స్ ఇచ్చుంటారు.
Yeah. Yeah
This could have been the actual issue అని అనిపిస్తుంది అందరికీ, అంతేనా?
యా, అనిపిస్తుంది. అంటే బేసిక్గా నాకు ఒకటేమంటే అండి, పీపుల్ టీజర్ వచ్చిన తర్వాత, ఫస్ట్ లుక్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆ, అంటే lot of people reached out to me and they asked me like, ఎందుకు, why you making a propaganda film? ఇదేమన్నా ఆబ్లిగేషన్ పైన చేస్తున్నావా, లేకపోతే ఎవరైనా డబ్బుల కోసం చేస్తున్నావా, ఏంటి అని చెప్పి. So I just wanted to tell that just basing on the first look and teaser, just because of the choice of subject that I took, don't judge it. Don't judge a book by its cover అన్నట్టు, జస్ట్ అది చూసి జడ్జ్ చేయొద్దు. It's a very well made investigative thriller. అంటే ఒక వన్ ఇయర్ ఆఫ్ రీసెర్చ్ ఉంది దీంట్లో. చాలా మెటీరియల్ గ్యాదర్ చేశాను, చాలా మందితో వెళ్ళి నేను మాట్లాడాను ఈ కేసుకి సంబంధించి. మీకు కృష్ణారెడ్డి గారు, వీళ్ళందరినీ కలిసి వచ్చాను. I went, I saw Dastagiri ఇల్లు ఎలా ఉంది, ఉమాశంకర్ రెడ్డి ఇల్లు ఎలా ఉంది. ఆ
మీకేమీ బెదిరింపులు రాలేదా?
సోఫార్ అయితే నథింగ్ అండి.
అంటే రావులేండి అలా మరి. నేను సోఫార్ అంటే ఏదో పెద్ద నేను చెప్పి అన్నట్టు బాగుండదు. సరే, అర్థమైంది. Yeah yeah no no I understand, it's lot of hard work.
It's a lot of hard work and it's a very honest attempt అండి. అంటే ఆ, నేను మాక్సిమం నైంటీ పర్సెంట్ ఈ పొలిటికల్గా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని నేను ట్రై చేశాను. But the character itself is a politician, the character's family is a political family. So దీనిలో ఆ పాలిటిక్స్ అనేది ఇంబైబ్ అయిపోయి ఉంటుంది స్టోరీలో. We cannot separate in some areas, so that I had to keep intact. And rest of all దాంట్లో పొలిటికల్ గ్లిచ్ అనేది రాకుండా I managed.
కుండ బద్దలు కొట్టి విద్య ఎవరు హత్య చేశారని మీరు పెట్టారు చెప్పండి. ఆ సినిమా చూడాలంటారా?
అంతేగా అండి, దా- అదే కదా సినిమా.
అర్థమైంది. సో అయితే ఇది, are you releasing it? అంటే థియేటర్లో రిలీజ్ చేయబోతున్నారా ఇది?
యా, ట్వంటీ ఫోర్త్కి it is releasing.
నిజంగా?
యా.
వావ్, అయితే తప్పకుండా. ఆ, చాలా ఇంప్రెసివ్ థింగ్ ఏంటంటే విద్య, మీరు బ్యాక్గ్రౌండ్ ఉందా మీకు ఇండస్ట్రీలో?
బ్యాక్గ్రౌండ్ ఏం లేదండి. ఐమ్
అంటే ఎంత మీరు ఎంత ప్యాషనేట్గా ఫిల్మ్ మేకింగ్ స్టడీ చేస్తుంటే, ఎక్కడైనా నేర్చుకున్నారా? Did you go to film school?
No అండి, సెల్ఫ్ టాట్.
అన్ని సెల్ఫ్ టాట్. సెల్ఫ్ టాట్తో మీరు పిల్ల కాదు పిడుగన్నట్టు ఆ, మీరు ఫస్ట్ సినిమా తీసేశారు ఒక, అది కూడా స్పై సినిమా. ఆ, దానికి అవార్డులు వచ్చి పడేసాయి ఎడాపడా, అది కూడా ఇరవై ఆరు అవార్డులు, అంతర్జాతీయ అవార్డులు.
Yeah! Yeah!
ఇప్పుడు రెండో సినిమా ఏమో ఒక యథార్థ గాథని మీరు సాహసించి, అది పెద్ద పొలిటికల్ కత్తులు ఉన్నాయి చుట్టూ అని తెలిసి కూడా దీన్ని నరేట్ చేసి, అంతమందిని బాంబేలో ఎక్కడెక్కడో కాంటాక్ట్ చేసి, మీకు కావాల్సిన lot of conviction there and clarity.
హ్మ్. Yeah!
Wow.
<chuckles> Thank you అండి.
I just yeah!
So మీరు Yeah, చెప్పండి, చెప్పండి.
I just hope uh, అంటే because I come from some credibility as a film maker, like, I just hope audiences also give a benefit of doubt you know for Hatya and you know they just come and watch it to know what it is exactly.
Yeah, so growing up, what was your, ఇప్పుడు ఈవిడే మన మీ ఫేవరెట్ ఫిల్మ్ మేకర్ కాకుండా గుల్జార్?
And actually అంటే her work inspires me.
Hmm.
But my favourite film maker is Andrei Tarkovsky. And
ఎడాపెడా సినిమాలు చూసేవారైతే చాలా.
ఆ! అంటే అన్నీ ఇలా కొంచెం డార్క్ ఫిల్మ్సే I like.
ఆ, నాకు కూడా కొంచెం నెట్ఫ్లిక్స్లో అవి చూసినప్పుడు దిర- ఎందుకంటే ఎంతసేపు మళ్ళీ ఎలాగో లైఫ్ నాకు చాలా గుడ్గా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ ఈ సినిమాకి వెళ్ళి పాటలు పాడుకుంటూ అలా కాకుండా ఒక ఆలోచింప చేసే సినిమాలు అయితే బాగుంటాయి.
Yeah! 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 Very true.
So but మీకంటే ఇది లైవ్లీహుడ్ అయిపోయింది ఇది, and this is also your livelihood other than your passion?
This is my only livelihood. అంటే ఇప్పుడు Yeah!
This is your life basically. Livelihood అని ఎందుకు సెపరేట్ చేయడం?
యాహ్! యాక్చువల్లీ నేను హ్మ్, వేరే ఒక I made a documentary before making Hatya. So Madha తర్వాత I worked on one documentary that is also real life murder case. So అప్పుడు యాక్చువల్లీ నాకు the process of making a documentary was very nice. అంటే మనం ఫిలింలో కూర్చొని మనం సొంతంగా స్టోరీ రాస్తాము, మనం క్రియేట్ చేసిన వరల్డ్, మనం క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ అంతా మనకెలా అలా రాస్తాం. But making a documentary was, for me it was like an investigative documentary, and I had to in investigate deeper into the case, find out lot of new things.
right.
It was very adventurous and thrilling. So అలా నాకు కొద్దిగా ఈ investigative thriller side I I think I got garnered interest from that project, I guess.
So మరి ఈ సినిమాని మీరు, మదా సినిమాని ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళు ఎవరైనా చూసారా?
Hmm.
అన్ని అవార్డ్స్ వచ్చాయి కదా, నోన్ పీపుల్ చూసారా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు?
యా! యాక్చువల్లీ నాకు మదాకి హరీష్ శంకర్ గారు, నవదీప్, they supported a lot అండి. అంటే.